అక్కినేని అభిమానులకు ఇది అదిరిపోయే వార్త. ఫిబ్రవరి 8న అన్నపూర్ణ స్టూడియోస్లో అధికారికంగా ఈ అప్డేట్ వచ్చింది. ఇప్పుడు tollywood లో ఇదే హాట్ టాపిక్. అన్నపూర్ణ స్టూడియోస్ కేవలం సినిమా వస్తుందని చెప్పడమే కాదు, ఏకంగా రిలీజ్ డేట్ కూడా ప్రకటించేసింది. జనవరి 15, 2027న ఈ సినిమా విడుదల కానుంది. అంటే మరో ఏడాది ముందే అక్కినేని హీరోలు సంక్రాంతి బరిలో కర్చీఫ్ వేసేశారన్నమాట. అన్నపూర్ణ స్టూడియోస్ తన పోస్ట్లో వాసివాడి తస్సదియ్య అనే డైలాగ్ వాడడంతో ఇది ఖచ్చితంగా సోగ్గాడే చిన్నినాయన ఫ్రాంచైజీలో మూడో భాగమే, అంటే బంగారాజు 3 అని ఫ్యాన్స్ ఫిక్స్ అయిపోయారు. ఈ సినిమాలో నాగార్జున, నాగచైతన్యతో పాటు అఖిల్ కూడా కనిపించే అవకాశం ఉందనే క్రేజీ రూమర్ ఒకటి ఫిలిం నగర్లో చక్కర్లు కొడుతోంది. ఇదే గనక నిజమైతే ముగ్గురు అక్కినేని హీరోలను ఒకే స్క్రీన్ పై చూడటం అభిమానులకు పెద్ద పండగే. మొదటి రెండు భాగాలను సూపర్ హిట్ చేసిన కళ్యాణ్ కృష్ణ కురసాల ఈ చిత్రానికి కూడా దర్శకత్వం వహిస్తున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ఆయన స్క్రిప్ట్ పనుల్లో బిజీగా ఉన్నారట. మీరు గమనిస్తే 2027 సంక్రాంతి రేస్ చాలా ఆసక్తికరంగా మారబోతోంది. ఎందుకంటే బాబీ దర్శకత్వంలో మెగాస్టార్ చిరంజీవి సినిమా, గోపీచంద్ మలినేనితో నందమూరి బాలకృష్ణ చేస్తున్న NBK 111 movie, అలాగే వెంకటేష్ అనిల్ రావిపూడి కాంబోలో వచ్చే సినిమా, సురేందర్ రెడ్డి డైరెక్షన్లో పవన్ కళ్యాణ్ సినిమా కూడా ఈ రేసులో ఉండే అవకాశం ఉందట. వీరందరి మధ్యలోకి మన సోగ్గాలు నాగార్జున, నాగచైతన్య రాబోతుండటంతో 2027 సంక్రాంతి టాలీవుడ్ చరిత్రలోనే అతిపెద్ద బాక్సాఫీస్ వార్ అయ్యేలా ఉంది. మరి చూడాలి ఎలా జరుగుతుందో.